సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకు బిగ్ రిలీఫ్ దొరికింది అనుచిత వ్యాఖ్యల కేసులో ఆయనకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది సుప్రీం ఆదేశాలను స్వాగతించిన జగన్ కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు వక్రీకరణలు కుట్రలు ఎక్కువ కాలం సాగవన్నారు అక్రమ అరెస్టులతో ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోలేదన్నారు మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యల కేసులో జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది కొమ్మినేని పిటిషన్ పై విచారణ జరిపిన జస్టిస్ పీకే మిశ్రా ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది అమరావతిపై మరోసారి అసభ్యకర వ్యాఖ్యలు చేయవద్దు భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది డిబేట్ లో యాంకర్ కంట్రోల్లో గెస్ట్ ఉండరు అనే తమ వాదనకు కోర్టు ఏకీభవించదన్నారు న్యాయవాది పొన్నవలు సుధాకర్ యాంకరింగ్ లో యాంకరింగ్ చేసేటప్పుడు అవతల మనిషి దీనికి కంట్రోల్ ఏముంటుంది యాంకరింగ్ చేసినప్పుడు వారు ఖండించలేదు నవ్వుతున్నారు అని చెప్పారు మేము కూడా ఏదో నవ్వుతుంటాము అది తప్పు యాంకరింగ్లో కూడా కొమ్మినేని శ్రీనివాసరావు ఇది తప్పు ఖండించినారని కోర్టు గారు దృష్టిలో తీసుకున్నాం అది కూడా వారు పరిగణలోకి తీసుకున్నారు కొమ్మినేనికి సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని స్వాగతించారు మాజీ సీఎం జగన్ వక్రీకరణలు అబద్ధాలు ఎల్లకాలం చెల్లుబాటు కావన్నారు వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేస్తోందన్నారు పవిత్రమైన రాజధానిపై అనుచిత వ్యాఖ్యలు చేసి సమర్థించుకుంటారా అని ప్రభుత్వం ప్రశ్నిస్తోంది దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంత కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేదా కూతురు అయితే కొమ్మినేనిపై పెట్టిన కేసు అన్యాయమని సుప్రీంకోర్టే చెప్పిందన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు సాక్షిలో మోడరేటర్ గా ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు కొమ్మినేని లైవ్ షో కండక్ట్ చేస్తున్నప్పుడు కృష్ణవరాజు గారని ఒకస్టు వ్యాఖ్యలు చేస్తే ఎక్కడైనా ఎస్సీలు గురించి కానీ మాట్లాడారా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి తమ పార్టీ నేతలపై తప్పుడు కేసులు పెడుతున్నారని వైసీపీ ఆరోపిస్తోంది అయితే తప్పు చేస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరిస్తోంది అధికార కూటమి